పార్లమెంట్ అయినండి ఎంపీ గారు అయినటువంటి భరత్ గారిని ఉదయం క్లబ్ గాజువాక క్లబ్లో కలవడం జరిగింది. ఎంపీ గారిని కలిసి స్టీల్ ప్లాంట్లో అక్రమంగా 4500 మంది కాంట్రాక్ట్ వర్కర్లు తొలగించడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ వర్కర్లు నిర్వాసితులు, ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న వర్కర్లు అని చెప్పడం జరిగింది. దానికి ఎంపీ గారు స్పందించి నేను మాట్లాడతాను, మన స్థానిక ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారి యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మేము కూర్చొని మేనేజ్మెంట్తో కూర్చొని ఒకసారి చర్చించి లోకల్గా ఉన్న వాళ్ళు కానీ డీపీలు కానీ ఎవరిని కూడా ఏ విధంగా తీశారు ఏంటనేది దాని మీద ఒకసారి చర్చించి వాళ్ళందరికీ పెట్టే విధంగా మేము మాట్లాడతామని చెప్పి చెప్పడం జరిగినది. అదే గతంలోని ఎంపీ గారికి మేము వినతి పత్రంలో రాసి ఇవ్వడం జరిగినది. గతంలో 14,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్లకు ఇప్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న వర్కర్లు తొలగిస్తున్నారు. ఆ వర్కర్లు ఎవరిని కూడా తొలగించుకుంటాం, కొత్త వర్కర్ ఆపేసి స్ట్రైక్ చేసామని చెప్పేసి వర్కర్లు ఆపేశారు. ఆ వర్కర్లు ఆపేసిన తర్వాత కొత్త వాళ్ళని 450కి 350కి అని చెప్పి కొంతమంది వర్కర్లు లోనకి తీసుకొచ్చి పని చేయిస్తున్నారని చెప్పి ఎంపీ గారికి చెప్పడం జరిగింది. దాని మీద ఎంపీ గారు మాట్లాడారు. ఎవరైతే డిసిప్లైన్గా లేరో అలాంటి వాళ్ళు తీశారు తప్ప మామూలు వాళ్ళు తీయలేదని చెప్పారు. లేదు సార్, మీరు ఒకసారి విజిట్ చేయండి, దీని మీద విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీకు తప్పు సమాచారం ఇచ్చి తప్పుగా మిమ్మల్ని గైడెన్స్ చేస్తుందని చెప్పేసి మేము చెప్పడం జరిగినది. సరే మేము మాట్లాడుతాం, ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు మేము కూర్చొని దీని మీద ఒకసారి కుశలంగా ఆలోచన చేసి ఏ వర్కర్కి అన్యాయం జరగకుండా మేము స్టడీ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగినది. మరి స్టీల్ ప్లాంట్లో గతంలో మీరే కాపాడారని మరి ఒకసారి గుర్తు చేస్తూ ఈసారి కూడా స్టీల్ ప్లాంట్లో కాపాడడమే కాకుండా ఈ ఏవైతే ప్యాకేజీ పేరుతోని వర్కర్లు తొలగించే ప్రయత్నం మేనేజ్మెంట్ చేస్తుందో అది కూడా మీరు అడ్డుకొని వర్కర్లందరికీ న్యాయం జరిగేలాగా నిర్వాసితులందరూ కూడా ఉపాధి పొందేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంపీ గారిని యోగా ఆంధ్ర యోగాకి వస్తే ఆ గాజువాక క్లబ్లో మేము చెప్పడం జరిగినది. ఆయన కూడా స్పందించి బాగానే స్పందించి మాట్లాడడం జరిగింది. పల్లా శ్రీనివాసరావు గారితో మాట్లాడి మేము దీని మీద చర్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏ ఒక్క వర్కర్ను కూడా అన్యాయం అవ్వకుండా లోన్ పెట్టే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తుంది.